Audio Jungle. Audio Jungle.
Mynampally Rohit Rao ఆదేశాల మేరకు రామాయంపేట మున్సిపల్ పరిధిలోని నాలుగో వార్డులో సీసీ రోడ్డు పనుల నిర్మాణం ప్రారంభోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని మాజీ కౌన్సిలర్ గజవాడ నాగరాజు ఆధ్వర్యంలో నిర్వహించగా టీపీసీసీ ప్రధాన కార్యదర్శి చౌదరి సుప్రభాతరావు, రమేష్ రెడ్డి, బొర్రా అనిల్ కుమార్, సుందర్ సింగ్, సరాఫ్ శ్యామ్, చింతల యాదగిరి తదితర కౌన్సిలర్లు హాజరయ్యారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ రామాయంపేట పట్టణ అభివృద్ధి కోసం ఎన్నికలలో ఇచ్చిన ప్రతి హామీని దశల వారీగా అమలు చేస్తున్నట్టు వారు తెలిపారు. పట్టణంలోని ఒకటో వార్డు నుండి పన్నెండవ వార్డు వరకు అండర్ డ్రైనేజ్ పనులు, సీసీ రోడ్ల నిర్వహణ, సెంట్రల్ లైటింగ్ వ్యవస్థ వేగవంతంగా కొనసాగుతున్నట్లు వారు పేర్కొన్నారు. రాబోయే రోజులలో ఎస్టీ రెసిడెన్షియల్ మహిళా డిగ్రీ కాలేజ్ శంకుస్థాపన కూడా జరగనుందని వారు పేర్కొన్నారు. ఇదే సమయపాలనలో ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు, రోహిత్రావు కలిసి ఈ పనులను ప్రతిరోజు పర్యవేక్షిస్తున్నట్టు నేతలు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు చింతల స్వామి, పంచమి కమలాకర్, జొన్నల బాలు, దండు శివ, సుంకోజి దామోదర్, ఎన్శెట్టి అశోక్ గుప్తా, విప్లవ్ కుమార్, శ్రీధర్ రెడ్డి, అల్లాడి వెంకటేశం, దామ దారం సంతోష్, గౌస్ పాషా, జీడిపల్లి సత్యనారాయణ, మాసాయిపేట మల్లేశం, యూత్ కాంగ్రెస్ నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ సీసీ రోడ్డు నిర్వహణం ప్రజల రోజువారీ ప్రయాణానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని స్థానిక నాయకులు పేర్కొన్నారు. T S G news, Ramayampet.
దగ్గర నుంచి ఇక్కడ ఉన్న మూడు రోడ్లను కూడా ప్రారంభించడం, మన శంకుస్థాపన చేయడం జరిగింది. ముఖ్యంగా మన ప్రియతమ శాసనసభ్యుడు, యువ నాయకుడు డాక్టర్ మైనంపల్లి రోహిత్ రావు గారి కోరిక మేరకు, ఆదేశం మేరకు పట్టణంలో ఒకటో వార్డు నుంచి పన్నెండవ వార్డు వరకు అన్ని వార్డుల్లో పనులు పెట్టి పనులు చేయడం జరుగుతుంది. ఎమ్మెల్యే గారు ప్రతి పనిని ప్రతి ప్రతిరోజు పర్యవేక్షించడం జరుగుతుంది. రామాయంపేట అభివృద్ధి చేద్దామనే ఉద్దేశంతో ఎన్నికలప్పుడు ఏదైతే మాట ఇచ్చిందో, ఎన్నికలప్పుడు తిరుక్కుంటూ గల్లీ గల్లీ తిరుక్కుంటూ మాట ఇచ్చిండో ఆ మాట ప్రకారం అన్ని పనులు ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా సెంట్రల్ లైటింగ్ కూడా ప్రారంభించడం జరిగింది. చెప్పని కూడా ఇంటిగ్రేటెడ్ స్కూల్ లాంటి పెద్ద పెద్ద రెండు వందల యాభై కోట్లు పెట్టి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా త్వరలోనే రామాయంపేట పట్టణంలో మరొక ఎస్టీ రెసిడెన్షియల్ డిగ్రీ కళాశాల కూడా ఎమ్మెల్యే గారు శంకుస్థాపన చేయబోతున్నారు. అది కోమట్పల్లి మోడల్ స్కూల్ వద్ద. అదేవిధంగా ఇంకా చాలా వర్కులు తీసుకొస్తుండే కాబట్టి ఎవరు కూడా అపోహలుగా జరుగుతున్న రేపు జరగబోయే పనులన్నీ కూడా రోహిత్ రోహిత్ రావు గారి సశక్తితో తెచ్చుకున్న డబ్బులు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో, కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో జరుగుతున్న పనులు కాబట్టి ప్రజలు ఎలాంటి అపోహలకు పోకుండా అప్రమత్తంగా ఉండి పట్టణ అభివృద్ధికి సహకరించవలసిందిగా, రోహిత్ రావు గారి నాయకత్వాన్ని బలపరచవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా.
మున్సిపాలిటీలో నాలుగో వార్డులో మన గౌరవ ఎమ్మెల్యే రోహిత్ రాజు గారి సహకారంతో మరియు పెద్దలు మైనంపల్లి హనుమంతన్న సహకారంతో ఏదైతే మాట ఇచ్చిండో రామాయంపేట అభివృద్ధికి అదే మాట మీద నిలబడుతూ ఈరోజు ఎక్కడ లేని తెలంగాణలో ఎక్కడ లేని మన మున్సిపాలిటీకి ఫండ్స్ తెచ్చిండ్రు. దీనికి మనకు ఎంతో రామాయంపేట అభివృద్ధి కోసము మన కాంగ్రెస్ కార్యకర్తలు, కుటుంబ సభ్యులు అందరూ గల్లీ గల్లీన వర్క్ చేసుకుంటూ మన సహకారానికి అభివృద్ధికి కృషి చేస్తారు. ఇది ఏదైతే మాట ఇచ్చిండో మన ఎలక్షన్ వరకల్లా కంప్లీట్గా రామాయంపేట ప్రతి గల్లీ, ప్రతి వార్డు, ప్రతి రోడ్డు, మోరీ, డ్రైనేజ్, వాటర్ లైను మరియు ఏదైతే వీధి లైట్లు ఉన్నాయో అన్నిటికీ మాట ఇచ్చిన అంచెలంచెలుగా అభివృద్ధి జరుగుతుంది. దీనికి రామాయంపేట ప్రజలందరూ సహకారం చేయాలని చెప్పి కోరుతున్నాం.